అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో బాబాగారి సచ్చరిత్ర పుస్తకంలో నుంచి కాదు. ఎప్పట్లాగానే ఒక వీడియో హెల్త్ కాన్షియస్గా చేయడం అనేది నా ఛానల్లో జరుగుతుంది. అలాగే ఈరోజు నేను చేయబోతున్న టాపిక్ ఏంటంటే, ఏ టాపిక్ మీద వీడియో చేయబోతున్నానంటే తల తిరగడం అనే టాపిక్ మీద వీడియో చేయబోతున్నాను. అసలు పెద్దవాళ్ళలో అయితే ఎందుకు వస్తుంది, పిల్ల పిల్లల్లో అయితే ఎందుకు ఇలా జరుగుతుందని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా వీడియోస్ నచ్చుతాయనుకుంటాను. నచ్చితే కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే మాత్రం ఫాలో చేయండి. ఈ తల తిరగడం పెద్దవాళ్ళలో అయితే ఎందుకు అంటే, బీపీ లోగా ఉన్నప్పుడు, అంటే బ్లడ్ ఫ్లో, బ్లడ్ సర్క్యులేట్ అయ్యే ఒక స్థితి లోగా ఉన్నప్పుడు మాత్రం ఇలా జరుగుతూ ఉంటుంది పెద్దవాళ్ళలో. అలాగే షుగర్ లెవెల్స్ ఫ్లక్చువేషన్గా ఉన్నప్పుడు, అంటే ఎక్కువ తక్కువలుగా అలా ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఈ కొంచెం ఈ కళ్ళు తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రెండు కారణాల వల్ల కాకుండా వెర్టిగో అని ఒకటి ఉంటుందంటండి. అది నేను జస్ట్ సెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసింది. చెవిలో ఏవో ఒక ఫ్లూయిడ్ ఉంటుందట. అది దానిలోకి నీరు వెళ్ళినప్పుడు, మనం స్నానం అది చేసినప్పుడు నీరు అది వెళ్తుంది కదా, అది వెళ్ళినప్పుడు కానీ ఏదైనా డిస్టర్బెన్స్ ఉంది అన్నప్పుడు కానీ అలా కళ్ళు తిరుగుతాయట. ఒకవేళ ఈ చెవికి సంబంధించింది అయితే కానీ డాక్టర్ని కన్సల్ట్ చేయొచ్చు. ఇక పెద్దవాళ్ళకి కాబట్టి షుగర్ అండ్ బీపీ ఫ్లక్చువేషన్స్ని బట్టి, అంటే మెడికేషన్ ఎలాగో ఉంటుంది కాబట్టి మెడికేషన్తో క్యూర్ చేసుకోవచ్చు మేబీ. ఇకపోతే చిన్నపిల్లలకి ఎలా అంటే ఈ డీహైడ్రేషన్ వల్ల, అలాగే ఎనిమిక్గా ఉంటారు కదా పిల్లలు, రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీ, వీటి వల్ల చిన్నపిల్లల్లో ఉంటుంది ఇబ్బంది. వీళ్ళు ఎక్కువ నీరు తాగకుండా డీహైడ్రేట్ అవుతూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకి వాటర్ అనే వాటర్ లెవెల్స్ బాడీలో ఎక్కువగా లేకపోవడం వల్ల, వాటర్ లెవెల్ ఎక్కువ లేకపోతే కూడా ఫ్లో అనేది సరిగ్గా జరగదు. బ్లడ్ ఫ్లో అనేది బ్లడ్ ఫ్లో సరిగ్గా జరగకపోతే బ్లడ్ అనేది మన ఫింగర్ టిప్స్ దగ్గర నుంచి తలలో ఉండే బ్రెయిన్ వరకు సర్క్యులేట్ జరుగుతుంది కాబట్టి, సర్క్యులేషన్ అనేది జరుగుతుంది కాబట్టి, ఆ సర్క్యులేషన్కి ఏదైనా తేడా అంటే ఏదైనా ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ తలనొప్పి ద్వారా ఇండికేషన్ అనేది, తలనొప్పి కావచ్చు, తల తిరగడం కావచ్చు, ఇలాంటి వాటి వల్ల ఇండికేషన్ అనేది వస్తుంది. ఆ ఇండికేషన్ వచ్చినప్పుడు మనం తెలుసుకోవాలి అసలు నీళ్ళు ఎలా తాగుతున్నాడు అనేసి అని. పిల్లలు వాళ్ళు నీళ్లు తాగరు జనరల్గానే, పేచీ పెడుతుంటారు. అలా తాగని పిల్లల